తీసుకొస్తాము. అలాగే తోడు వచ్చే వాళ్ళకి మటుకు మేము చెప్తాము. అక్కడ అమ్మాయికి తెలిసిద్ది, ఎవరికైతే తోడు కావాలో ఆ అమ్మాయికి చెప్పిద్ది సిస్టర్. అక్కడ వాళ్ళ వరకు మెదడు వాపు అని అలాంటి నరాలు ఉన్న వాళ్ళ సమస్యలు ఉన్న వాళ్ళకి మేము తోడు రమ్మంటాం. అందరికి తోడు అవసరం లేదు, బాగా నడిచే వాళ్ళకి. మీరు రోడ్డు క్రాస్ చేసేటప్పుడు అక్కడ ఏదైనా జరగచ్చు. మాకు మఠానికి, పీఠానికి మొత్తం చెడ్డ పేరు వచ్చింది. అక్కడ కౌన్సిలింగ్ చేయించుకో, అక్కడ చేయించుకోవాలి, విజన్ సెంటర్ చేయించుకో. విజన్ చేయించుకున్న తర్వాత మేడం గనక ఇక్కడ కళ్ళజోడుతో నీకు సరిపోద్ది అని చెప్తే పక్కన సార్లు చూస్తారు పక్క గదిలో.
ఎడం కన్ను చేశారా? కనిపించట్లేదు. మసక ఉందా ఎడం కన్నుకి? ఈ కన్నుకి మసక.